దేశవ్యాప్తంగా జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించిన భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి వస్తున్న సందర్భంలో ఏలూరులో బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. కేంద్రంతో పాటు రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించడంతో ఏలూరులోని బీజేపీ జిల్లా కార్యాలయానికి పార్టీ శ్రేణులు చేరుకుని స్వీట్లు పంచి అభినందనలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ శాశ్వత సభ్యులు అంబికా కృష్ణ, జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్, నాయకులు నడపన దానభాస్కర్, శరణాల మాలతీరాణి, నాగం శివ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ భారతదేశానికి ఒక చుక్కానిలాగా ఈ రోజున గెలుపు గెలుపు జరిగింది. ఎన్డీఏ కూటమి ద్వారా మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారు మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ అత్యధిక జనాభా కలిగినటువంటి భారతదేశంలో మోడీ గారి యొక్క సారథ్యంలో ఇతర దేశాల వాళ్ళని కూడా ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతూ మన దేశాల భూభాగాన్ని కాపాడుకుంటూ అన్ని రకాలుగా కన్నా ముందుకు తీసుకెళ్తున్నటువంటి మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో మరొక ఐదేళ్ల పాటు సుస్థిరమైన పాలన మనం చూడబోతున్నాం. కూటమి ద్వారా ఎంతోమంది అభ్యర్థులు మనం గెలిచారు. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ పోటీ చేసిన ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు గెలిచారు, ముగ్గురు ఎంపీలు గెలిచారు. భారతీయ జనతా పార్టీ ఓన్గా ఇక్కడ వేళ్లు ఊనుకునే ఒక స్థాయికి ఇవాళ తీసుకురావడం జరిగింది. ఈ యొక్క వేళ్లు ఊనుకున్నాయి కాబట్టి ఇక్కడి నుంచి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో మరింత బలోపేతంగా ముందుకెళ్లాల్సిన అవసరం చాలా అవసరం ఉంది. మనం భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా మీరందరూ కూడా, నేను కూడా చాలా ఊళ్ళు తిరిగాను, కూటమి తరపున చాలా ఊళ్ళు తిరిగి అన్ని ఊళ్ళలోనూ కూడా నేను ప్రచారం చేశాను. ఈ యొక్క భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులు కానీ, మామూలు సభ్యులు కానీ, కార్యకర్తలు కానీ అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు పార్టీ తరఫున తెలుపుతున్నాను. నమస్కారం.
మేమంతా ఎన్డీఏ తరఫున ప్రజలందరికీ సేవ చేయడానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి యావత్ ప్రజానికానికి కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితి ఈ ముఖ్యమంత్రి గతంలోనే చెప్పాడు, అప్పు అయితేనేమో పన్నెండున్నర లక్షల కోట్లు చేసి ప్రజలకు పంచింది అయితే రెండున్నర లక్షల కోట్లు, మిగిలినటువంటి పది లక్షల కోట్లు ఎక్కడుందనే విషయాన్ని ఎన్డీఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది కాబట్టి దీని మీద శ్వేతపత్రం రాబోయే రోజుల్లో ప్రజలందరి ముందు పెట్టడానికి ఎన్డీఏ నాయకత్వం దీని మీద సమాలోచన చేస్తా ఉంది. దీనికి సంబంధించి ఈవేళ మీ అందరితోటి మాట్లాడటానికి నాతో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా రాష్ట్ర బాధ్యతలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ఈవేళ మీ అందరితోటి మాట్లాడి ప్రజానికానికి మరొక్కసారి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ముందుగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికి డిక్లేర్ అయిన మూడు ఎంపీ సీట్ల అభ్యర్థులకి పురంధరేశ్వరి గారు సుమారుగా రెండు లక్షల యాభై ఎనిమిది వేలు మెజార్టీతోను, అలాగే నరసాపురం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గతంలో మనకి ప్రెసిడెంట్గా చేసినటువంటి అభ్యర్థి అత్యధిక మెజార్టీ మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలు. అలాగే మరి మనకి సీఎం రమేష్ గారు ఈ మూడు డిక్లేర్ అయినాయి. ఇంకా ఒకటి రెండింటి మీద మనకి ఇంకా ఆశ ఉంది. కూటమిలో ఏదైతే ఒక మంచి ఒప్పందం ప్రకారం ఓట్లు ట్రాన్స్ఫర్ అయినాయో అలాగే అభివృద్ధి విషయంలో కూడా పూర్తి స్థాయిలో ఇలాగే కొనసాగాలని కూడా మేము కాంక్షిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అలాగే మన యావత్తు భారతదేశంలో ప్రజలందరికీ కూడా ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు. జై భారత్.
దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి సాధిస్తున్నటువంటి విజయం పట్ల మన ఏలూరు జిల్లా నుంచి జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ గారి ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు నిమిత్తం ఈరోజు మనం ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్లో పరిచయ కార్యక్రమం కింద.
అందరికీ నమస్కారం. మరొకసారి మరి ముచ్చటగా మూడోసారి మోడీ గారిని ప్రధానమంత్రిగా చూడబోతా ఉన్నాం. ఆ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఏదైనా ఒక రాజకీయ పార్టీ ఎలక్షన్లో ఓడిపోయినప్పుడు నిస్తేజంగా నిస్సారంగా ఉంటే పని అవ్వదు, ప్రజల్లోకి మళ్ళా మళ్ళా వెళ్ళాలి అనేది ఆంధ్రప్రదేశ్లో రుజువైంది. మరి గత ఐదు సంవత్సరాల క్రితం ఇదే రోజు ఇరవై మూడు ఎమ్మెల్యేలతో తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు మరి చాలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగుదేశం అంటే కార్యకర్తలు కానివ్వండి, ప్రజలు కూడా అంటే ఓట్లు వేసినటువంటి వాళ్ళందరూ కూడా చాలా బాధపడిన సందర్భం అది. ఎందుకంటే అటుపక్కన ఎలక్షన్ రిజల్ట్స్ వస్తూ ఉండగానే దుర్మార్గమైనటువంటి వ్యక్తులు మరి వాళ్ళ మాటలు సభ్య సమాజం తలదించుకునేటువంటి మాటలు మాట్లాడిన వ్యక్తులు ఆ పార్టీలో ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళు నీరసంగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రాజకీయాల్లో ఓడి గెలుపు ఓటముల్ని ఎంత హోందాగా స్వీకరించాలనేది మరి వాళ్ళు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన నియోజకవర్గంలో పోలవ మన కొల్లేరు సంబంధించి చెరువులని కూడా రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లో పడగొడితే మరి రాత్రిపూట వెళ్ళి ఆ పడిపోయిన గట్టు మీద మట్టేసి దాంట్లో చేపలేసి ఎకరానికి లక్ష రూపాయలు లీజుకిచ్చి ఆ డబ్బులు తినేసినటువంటి సందర్భం కూడా మనకు తెలుసు. దాని మీద ఒక సినిమా కూడా వచ్చింది. ఆ సినిమా చూసినప్పుడు మనం ఈ వాస్తవంగా మన మన నియోజకవర్గంలోని ఈ ఎంత దుర్మార్గులు ఉన్నారా అని మనకు అనిపించినటువంటి విషయం కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి.